Patanjali Yoga సూత్రములకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం ధృవే తద్గతి జ్ఞానం గురించి చాలా విశేషంగా తెలుసుకున్నాం. ధ్రువుని యందు ధారణ ధ్యాన సంయమములు చేస్తే ఆ గ్రహముల యొక్క గమనము తెలుస్తుందని, అంతేకాక రెండు ధ్రువముల యొక్క ఉన్న పరస్పర సంబంధ బాంధవ్యములతోటి, అంటే మన ఉత్తర దక్షిణములు అంటే మన మన శరీరములోని ఒక వెన్నెముకే ఒక మెరువు లాంటిదని, అది నాన్ యాక్సిస్ రేఖ అని చెప్పి, అంటే నాన్ రొటేషన్ అని యాక్సిస్ అని చెప్పేసి అనుకున్నాం. అంటే ఆ రేఖ తిరగనటువంటిదని, మరి అది మెరువు లాంటిదని, ఆ భూ ధ్రువుని చుట్టూ భూమే తిరుగుతూ ఉంటుందని, ఆ ఉత్తర దక్షిణ దక్షిణాలు తిరగ తిరగటం వల్ల మనం సాధన మనం ధ్రువుడి మీద ధారణ ధ్యాన సంయమం సా చేయించిన చేయగలిగినట్లయితే మనకి ఉత్తర దిక్కులో ఉన్న మహానుభావులతో మన ప్రార్థనలను మనం విన్నవించుకోవచ్చు, మన సంశయాలను విన్నవించుకోవచ్చు. అదేవిధంగా దక్షిణ ధ్రువంలో ఉన్న మహానుభావులు కూడా ప్రా నమస్కారం తెలుసుకోవచ్చు, మన యొక్క సంశయాలను తెలుసుకోవచ్చు అని అంతటి గొప్ప జ్ఞానాన్ని మనకు అందించారు. అలాగే పరాపర యోగమును గురించి చెప్పారు. ఆ పరా పరాయపర యోగం అంటే ఇహ పరయోగాలు రెండింటిని గురించి ఒకేసారి చూడగలం అన్న విషయాన్ని మనకి అవగాహన చేశారు ఈ ధృవే తద్గతి జ్ఞానములో. సో ఇన్ని కోణాలలో మనం ఆ ధృవే తద్గతి జ్ఞానాన్ని తెలుసుకున్నాం మనం చాలా చక్కగాను. మరి ఈరోజు మరలా ఇంకొక చక్కటి సూత్రాన్ని మనకు పరిచయం చేస్తున్నారు మహర్షి గారు. ఇది కూడా అంతే, చాలా గొప్ప సూత్రాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మహర్షులు దర్శించి మనకి అందించిన సూత్రాలు ఇవి. మరి విభూతి పాదంలోని ముప్పైవ సూత్రం నాభిచక్రే కాయవ్యూహ జ్ఞానం. నాభిచక్ర అంటే నాభి కేంద్రముగా సంయమం చేసినచో కాయవ్యూహ అంటే శరీర నిర్మాణము జ్ఞానము కలుగును. జ్ఞానం అంటే జ్ఞానము కలుగును. సూత్రార్థము ఈ నాభి కేంద్రముగా సంయమం చేయటం వల్ల దేహ నిర్మాణ వ్యూహము తెలియను అని చెప్తున్నారండి. దాని గురించి విశేషంగా తెలుసుకుందాం. సూర్య చంద్రులు ధృవతారలతో సంయమం గురించి చాలా చక్కగా మనం తెలుసుకున్నాం కదా. సూర్యుడి సంయమాత్, చంద్రే సంయమాత్, ధృవే సంయమాత్ అని మూడిటి గురించి చక్కగా తెలుసుకున్నాం. ఇప్పుడు నాభిచక్ర సంయమం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. జగద్గురు ఆదిశంకరాచార్యులు సౌందర్య రహ సౌందర్య లహరిలో ఇలా చెప్తారు. మహీ మూలాధారే కమిపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మ సహరహసి పత్యా విహరసే అని చక్కటి సౌందర్య లహ లహరిలో అద్భుతమైన శ్లోకం అండి. దాని గురించి అంటే మనం తెలుసుకుందాం. అది ఎందుకు చెప్పుకున్నాం కూడా మనకు అర్థమవుద్ది. మహీ మూలాధారే, మహి అంటే భూమి, మూలాధారం అంటే పృథ్వీతత్వం. అంటే మన మనం ఇంతకుముందు సూత్రములో షట్చక్రాల గురించి చెప్పుకున్నాం. మూలాధారం నుంచి సహస్రారం వరకు కనెక్ట్ అయి ఉంటుందని మన ధృవేతద్గతి జ్ఞానంలో తెలుసుకున్నాం. ఇప్పుడు మళ్ళా దాని గురించే, అంటే మన శరీరంలో ఎలా కనెక్ట్ అవుతాయో దానివల్ల ఎలా తెలుసుకోగలుగుతున్నామని చెప్తున్నారన్నమాట. అందుకనే అమ్మవారి యొక్క సౌందర్య లహరి అనేది ఒక అద్భుతమైన గ్రంథము. అది లలితా సహస్రనామం ఏదైతే ఉందో అది అంత అద్భుత గ్రంథము. దానిలో ఉన్న శ్లోకంతో మనకి అనుసంధానం చేస్తున్నారు ఇక్కడ. మహిం మూలాధారే, మహి అంటే భూమి, మూలాధారం అంటే పృథ్వీతత్వం. మూలాధారం అంటే మనకు తెలుసు కదా, మనకి భూ మన అడుగు భాగంలో ఉంటుంది, అంటే వెన్నుముక చివరి భాగంలో ఉంటుంది. మహి అంటే భూమి, మూల అంటే మూలాధారము, పృథ్వీతత్వం అంటే ఆ మూలాధారం ఏ తత్వానికి చెంది చెందిందంటే పృథ్వీతత్వానికి, అంటే భూతత్వానికి చెందిందనమాట. ఇక్కడ భూమి అది ఎక్కడ ఉంటుంది మనలో అంటే మూలాధారంలో ఉంటుంది. ఆ మూలాధారంలో ఉన్న ఆ యొక్క మూలాధార చక్రానికి తత్వం ఏంటంటే పృథ్వీతత్వము. అన్నీ ఇస్తున్నారండి, మూడు భాగాలుగా ఇస్తున్నారు. అలాగే కమ్ అంటే జలతత్వం, అంటే స్వాధిష్టానం.
మూల మూలాధారం అంటే మన వెన్నుముక చివరి భాగంలో ఉండేది మూలాధారము, దానిపైన ఒక కొంచెం భాగంలో ఉండేది జలతత్వం అనమాట. అది స్వాదిష్ట స్వాదిష్టాన చక్రము, దానికి జలతత్వం, కమ్మంటే జలతత్వంతో కూడి ఉంది. మణిపూరే అంటే మణిపూరక చక్రం, ఇక్కడ నాభి దగ్గర ఉండేది. ఉతవహం స్థితం, ఉతవహం స్థితం అంటే అగ్నితత్వం, అంటే మణిపూరక చక్రం అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. మూలాధారం పృథ్వీతత్వము, కమ్మంటే స్వాదిష్టానము, అది జలతత్వం కలిసి కలిగి ఉంది. మణిపూరే ఉతవహం స్థితం అంటే మణిపూరక చక్రం అగ్నితత్వాన్ని కలిసి ఉంది కలిగి ఉంది అని చెప్తున్నారు. అలాగే హృది మరుతం, హృది మరుతం హృదయమునందు వాయుతత్వంతో అనాహత చక్రం ఉంది. హృదయమునందు అనాహత చక్రము వాయుతత్వం కలిగి ఉంది. అంటే ఒక్కొక్క చక్రం ఒక్కొక్క తత్వం కలిగి ఉంది. ఆ తత్వాలు ఇవి పంచభూతాలే. అలాగే ఆకాశముపరి, ఆకాశముపరి అంటే ఇక్కడ దానిపైన అంటే ఆకాశము అంటే విశుద్ధ చక్రం అనమాట. విశుద్ధ చక్రము ఇక్కడ ఏంటి ఆకాశతత్వము కలిసి ఉంది. మనోపి భ్రూమధ్యే, మనోపి భ్రూమధ్య అంటే మన భ్రూమధ్యమునందు, అది ఆజ్ఞాచక్రము. సకలమపి బిత్వా కులపథం అంటే ఈ సాధనను ఏమంటారు? కులపథం అంటారు. అంటే ఈ యొక్క మూలాధారం నుంచి సహస్రారం వరకు చేసే ఆ సాధనను కులపథం అంటారు. అదేంటో మనం తెలుసుకుందాం. భూమి మీద ప్రాణి బ్రతకాలంటే సౌరశక్తి ప్రధానం. మన ప్రతి మనం ఇంతకుముందు సూర్యే సమయమాత్రలు తెలుసుకున్నాం. సూర్యశక్తే అన్నిటి యందు ప్రకాశిస్తుందని తెలుసుకున్నాం. ఆ సూర్యశక్తి లేనిది ఏ ప్రాణి బ్రతకలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకని భూమి మీద ప్రాణి బ్రతకాలంటే సౌరశక్తే ప్రధానము. మన శరీరమునే విశ్వానికి ఆత్మయే సూర్యుడు, అంటే మనలో ఉన్న ఆత్మే సూర్యుడు అనమాట. ఇది శరీరాన్ని విశ్వానిగా పోల్చాడు, లోపల ఉన్న ఆత్మే సూర్యుడిగా పోల్చాడు. ఈ సూర్యుడు మణిపూరక చక్రములో ప్రకాశిస్తూ మన శరీరములోనే జీవరాశులన్నింటికీ జీవనాన్ని చేకూరుస్తున్నాడు. అంటే చూడండి, అమ్మవారి ఆ శ్లోకంలో మన షట్చక్రాల గురించి అమ్మ చెప్పింది. చక్రాలు ఎక్కడెక్కడ ఉంటాయి, దాని తత్వం ఏంటి అన్నది కూడా చెప్తుందనమాట. తర్వాత మళ్ళా ఇది ఇంకొక విశేషం తెలుసుకుందాం. ఇది తస్య మధ్యే మహానగ్ని రిస్వాచి రిస్వతోముఖ కవి సోగ్ర బుగ్భి భజన్ దిష్టన్నాహార మజరహ. ఇది మంత్రపుష్పంలో ఒక మధ్యలో వచ్చేదనమాట. తస్య మధ్యే మహానగ్ని విశ్వాచి విశ్వతోముఖ కవి సోగ్ర బుగ్వి భజన్ తిష్టన్నాహార మజరహ అంటే నాభిచక్రంలో ఉన్న అగ్ని నుండి ప్రభవించు వెలుగు కిరణములు అన్ని వైపులకు సర్వత్రా ప్రసరించుతూ సర్వాంగములను పనిచేయిస్తాయి అని చెప్తున్నారు. ఇది లలితా సహస్రనామంలో కానీ లేకపోతే అమ్మవారి దసరా నవరాత్రులు చేస్తున్నప్పుడు అమ్మవారి గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు ఒక్కొక్క చక్రం మీద అమ్మవారి గురించి చెప్తూ ఉంటాం. మూడవ రోజు వచ్చేటప్పటికి అగ్నితత్వం మీద నాభి చక్రం మీద ఆ సర్వాంగ సుందరి ఆ తల్లి అక్కడ ఉంటుంది అని అలా ఆ నవరాత్రుల్లో ఉన్న అమ్మవారి గురించి కూడా నాభి చక్రంలో ఉన్న అమ్మవారిని కూడా ఇదే చెప్పుకుంటాం. చూడండి, అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? నాభి చక్రంలో ఉన్న అగ్ని నుండి ప్రభవించే వెలుగు కిరణములు అన్ని వైపులకు సర్వత్రా ప్రసరించుతూ సర్వాంగములను పనిచేయిస్తాయి. పైన చెప్పుకున్న మంత్రపుష్పంలో విశేషం ఏంటది? తస్య మధ్యే, తస్య మధ్య అంటే ఇక్కడ ఉండి మహానగ్ని అంటే ఆ అగ్ని విశ్వార్చి విశ్వతోముఖ అంటే అన్ని వైపులకు ప్రసరిస్తూ సోగ్ర భుగ్భి భజింతిష్టన్నాహార మజరహ అంటే అన్ని వైపు అన్ని వైపులకు ఆ వెలుగు కిరణములను ప్రసరింపజేస్తూ సర్వత్రా ప్రసరించుతూ అన్ని అంగములను పనిచేయిస్తుంది అని చెప్తున్నారండి. ఆ అగ్ని నాభిచక్రే కాయువ్యూహం అన్నారు కదా ఈ సూత్రము. కాబట్టి నాభిచక్రం గురించి ఇక్కడ ఫోకస్ చేస్తున్నారు పతంజలి మహర్షి గారు, లేదంటే మనకిచ్చిన ద్రష్టలు. సకలమపి పిత్వా కులపదం, ఇందాక చెప్పుకున్న శ్లోకములో సకలమపి బిత్వా కులపదం. కులపదం అంటే ఒక కౌల మార్గం, అంటే కౌల మార్గము సమయాచార మార్గం రెండు మార్గాలు ఉంటాయి. కౌల మార్గం అంటే మూలాధారం నుంచి పైకి సాధన చేసేవారు. మూలాధారం నుంచి ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటూ పైకి చేసేదాన్ని కౌల మార్గం అంటారు. ఇది చాలా కష్టమైన మార్గమే. ఇదంతా కూడా గురువుల సన్నిధిలోనే సాధన చెయ్యాలి. ఆ మార్గాన్ని కూడా మనం తెలుసుకుంటున్నాం అంతే. అలా అలాగే సమయాచారం అంటే లలితా సహస్రనామంలో చెప్పబడింది, నిష్టగా దీన్ని నిష్టగా దీన్ని సాధన చేసి ఆచరించే వారి యందు అమ్మవారు ఉంటుందని. ఏదండి సమయాచారము అంటే? కనుక అంటే ఏమవుతుంది, గురుస్పర్శతో పైనుంచి క్రిందకి సాధన చేయడం. గురుస్పర్శతో అంటే అమ్మ అమ్మవారి స్పర్శ కావచ్చు, లేదంటే గురువు స్పర్శ కావచ్చు, మళ్ళీ లేకపోతే ఆత్మస్పర్శ కావచ్చు, లేదంటే మనం ఇప్పుడు దాకా చెప్పుకుంటున్న అంతర్యామి కానీ ఆ అంతర్యామి స్పర్శ కావచ్చు. మనం ఎలా భావన చేస్తే అలా ఉంటుంది. కాబట్టి ఆ స్పర్శతో పైనుంచి క్రిందకి సాధన చేయటం. నీ ఈ సాధనలో నీ చైతన్యము కింద కక్షలోకి వికాసము చెందుతుంది. ఈ సాధన ఏదండి, ఈ సమయాచార సాధనలో ఆ యొక్క ఆత్మస్పర్శతో లేకపోతే గురు కృపతో లేకపోతే అమ్మ స్పర్శ స్పర్శతో కానీ ఏం జరుగుతుంది, పై నీ సాధనలో నీ చైతన్యము క్రింద కక్షలోకి వికాసము చెందుతుంది. ఇది పరమ గురువు మార్గం. ఇక్కడ కొంచెం చెప్తాను ఇంకా. మనం పిఎస్ఎస్ మూమెంట్లో మనకి పత్రిగారు శ్వాస మీద ధ్యాస ఇచ్చారు, ఎంతో చక్కగా సరళమైంది, సహజమైంది, అతి అతి తేలికైనది, సహజాతి సహజమైనది, రాజయోగ రాజ రాజయోగాన్ని అందించారు మనకి. సో ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస మన సాధన చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా మనందరము ఆ విశ్వశక్తిని బ్రహ్మరంధ్రం నుంచే తీసుకుంటున్నాం. ఆ విశ్వశక్తి మన అందరిలో మన లోపలికి ప్రవేశించి సర్వ అంగములకు ప్రకా ప్రసరిస్తూ ఉంటుందన్న ఆ అనుభూతి ఇంచుమించు ప్రతి ఒక్క సాధకుడికి తెలుస్తూనే ఉంటుంది. అదండి స్పర్శ అంటే. ఎవరిది ఆ స్పర్శ? ఆ విశ్వశక్తి స్పర్శ, లలిత ఆ మహా మహా చైతన్యం యొక్క స్పర్శ, లేదంటే గురు స్పర్శ, ఏదన్నా అనుకోవచ్చు, మన ఇష్టం అది.
కాబట్టి ఆ విధంగా మనము నీ సాధనలో నీ చైతన్యాన్ని క్రింద కక్షలోకి, అంటే పైనుంచి ఆ ఆ యొక్క చైతన్యాన్ని క్రింద క్రింద కక్షల్లోకి ప్రసరింపచేస్తున్నాము, కక్షలోకి వికాసం చెందుతుంది అన్నారు. వాస్తవంగా అదే కదా జరిగేది. మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకుని కూర్చున్నా మన మనసు శూన్యమైందో ఆ ఆ అద్భుతమైన విశ్వశక్తి మనలోకి ప్రవేశించి ఆ పైనుంచి క్రింద కక్షల్లోకి సర్వాంగములలోనూ ప్రవేశిస్తుంది కదా. చక్కగా వ్యవహార మన శరీరంలో ప్రతి వై నాడులోనూ ప్రతి అవయవంలోనూ ప్రతి కణకణములోనూ చక్కగా ప్రసరిస్తుంది. అదండి ఇక్కడ చెప్పింది, నీ చైతన్యాన్ని క్రింద కక్షలోకి వికాసం చెందుతుంది. దీన్ని ఏమన్నారు? పరమ గురువు మార్గం అన్నారు. పరమ గురువు మార్గం అన్నారు. ఈ విధంగా పైనుంచి క్రిందకు, అంటే పైనుంచి క్రిందకు బొడ్డు దగ్గరకు, అంటే నాభి చక్రం, ఈ మణిపూరక చక్రంపై ధారణ ధ్యాన సమాధులు సంయమంతో ఇక్కడ ఇప్పుడు మనం మనం నేర్చు తెలుసుకోవాల్సింది ఇప్పుడు ఏంటి? కాయచక్ర వ్యూహం అన్నారు కదా, కాయం గురించి తెలుసుకోమన్నారు. నాభి చక్ర వ్యూహే కాయం అన్నారు, అంటే కాయం గురించి తెలుసుకోమంటున్నారు. కాబట్టి ఏం చెప్తున్నారు? నా ఈ నాభి చక్రం అంటే పైనుంచి అలా తీసుకొచ్చి ఈ మణిపూరక చక్రం దగ్గర లేకపోతే ఈ నాభి దగ్గర ధారణ ధ్యాన సమాధులతో సంయమం చేసినట్లయితే కాయయూహ జ్ఞానం తెలుస్తుంది అంటున్నారు. కాయం అంటే ఈ దేహం అని తెలుసు. ఈ దేహం పంచభూతాలైన ఆకాశము ఉంది, ఆకాశం పంచభూత భూతాలతో కూడి ఉంది ఈ దేహము. శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో నడుస్తున్న వాయువు ఉంది. అంటే చూడండి, ఈ దేహము పంచభూతాలైన ఆకాశం ఉంది. మరి ఈ శరీరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నడు విశ్వాసాలతో నడుస్తున్న వాయువు ఉంది. శరీరంలో శక్తికి కావలసిన అగ్ని ఉంది మణిపూరకంలో. ఈ మూడింటి వాహికగా పనిచేస్తున్న జలం ఉంది. వాటన్నిటికీ పాత్రగా పనిచేస్తున్న భూమి, ఈ భూతత్వంతో శరీరం ఉంది. కాబట్టి ఈ పాత్రగా పనిచే ఈ ఘనపదార్థమైన ఈ యొక్క శరీరం ఏదైతే ఉందో ఇవన్నీ పంచభూతములతో తయారైంది ఈ దేహం. చూడండి, కాయ వ్యూహ జ్ఞానం అంటే ఏంటో తెలుస్తుందంటే అస్థి ఉంది అంటే అస్థి అంటే ఎముకలు, మజ్జ అంటే మనకి లోపల ఉంటుంది కదా మజ్జ అని, అది అంటే ఆ ఎముకల్లో ఉండేది. సో అలాగే శుక్రములోని ధాతువులు, సప్త ధాతువులతో కూడుకున్నది ఈ శరీరము. అంటే పంచభూతములు సప్త ధాతువులు ఉన్నాయి. శుక్రకణంలోంచే కదా శరీర ఆకారములన్నీ తయారయ్యేది. శుక్రకణంలోంచి అంటే ఆ తండ్రి యొక్క శుక్రకణంలోంచి మన ఈ శరీర అవయవాలన్నీ తయారయ్యేది శుక్రకణంలోంచే. కాబట్టి ఆకారం ఎక్కడుంది ఇప్పుడు? రాబోయే ఆకారము అంటే రాబోయే ఆకారం అంటే ఒక అవుట్లైన్, మన మన యొక్క ఫ్రేమ్ అంటే ఇదంతా, ఇవన్నీ మనకి లోపల ఉన్నాయి జరిగినాయి. కాయంతో అంటే ఈ రక్తమాంసాలతో కూడింది, పంచధూ పంచధాతువులతో పంచభూతాలతో ఉన్నదంతా ఇదంతా ఒక మ్యాటర్తో కూడింది. కానీ ఈ మ్యాటరు ఎక్కడి నుంచి వచ్చింది? ఇదంతా ఆకారం, పైన ఉన్న ఆకారం ఒకటి ఉంది. ఆకారం ఏది? అది అవుట్లైన్స్, అది బాహ్య ఆకృతి అంతా ఏర్పడుతుంది. ఎక్కడి నుంచి అది ఏర్పడుతుంది? శుక్రకణంలోంచి ఏర్పడుతుంది. శుక్రకణం శుక్రకణంలోంచే కదండి మనకి ఆ పిండం తయారయ్యేది. ఆ పిండం తయారైతే అక్కడ ఫామ్ అవుతుంది మన ఆకారం అంతా.
ఇది భౌతిక పదార్థంతో, ఇది మా ఈ మ్యాటర్తో, కానీ అక్కడ తయారయ్యేది శుక్రకణం నుంచి. బాగా అర్థం చేసుకోండి దయచేసి. కాబట్టి అది ఆ శుక్రకణం లేకపోతే ఇదంతా ఏమీ లేదు. ఈ శరీరం, ఇది ఈ సప్తధాతువులు లేవు, ఈ శరీరము లేదు, ఈ రక్తము లేదు, ఏదీ లేదు. కాబట్టి ఏది మూలం? శుక్రకణం. శుక్రకణంలోంచి శరీరం యొక్క ఆకారాలు తయారవుతున్నాయి. కాబట్టి ఈ రాబోయే ఆకారం అంతా ఎక్కడుందండి? శుక్రకణంలో ఉంది. ఈ బాహ్య ఆకృతి అంతా కాయము, కాయము రూపము అని మనం మనం ఫస్ట్ ఒక సూత్రంలో చెప్పుకున్నాం. కాయము వేరు, రూపము వేరని. అందుకని అది బేస్ అని కూడా చెప్పారు మనకి. ఆ సూత్రం కనుక మనం అర్థం చేసుకుంటే అది మనకు పునాది అవుతుంది తర్వాత సూత్రాలకని కూడా చెప్పారు ఆ సూత్రంలో. కాయరూప తద్గ్రాహ్య శక్తి స్తంభే అని చెప్పేసి అనుకున్న ఆ సూత్రము. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నారు. ఈ అంటే ఇది ఈ మ్యాటర్తో కూడుకున్నది వేరైతే దీనికి ఒక అవుట్లైన్ ఉంటుంది. ఈ అవుట్లైన్ ఆకారం ఎక్కడి నుంచి వస్తుందంటే శుక్రకణంలోంచి వస్తుంది. అది లేకపోయినట్లయితే మనకి ఇదంతా ఏర్పడదు. అందుకని మనిషి గర్భంలో ఏదైనా పుట్టవచ్చు. ఏది పుట్టాలి అనేది రూపం ఇచ్చేది ఎక్కడి నుంచి అండి? చంద్రలోకం. చంద్రుడు రూపం ఇస్తాడంటండి. అంటే శుక్రకణంలోంచి పిండం తయారవుతుంది, ఆ ఉత్పత్తి జరుగుతుంది. కానీ అది అక్కడికి రావడానికి ఏది కారణం? చంద్రం, చంద్రలోకం. ఆ రూపమంతా అవుట్లైన్ ఇచ్చేదంతా చంద్రలోకం. దాని నుంచి ఆ శుక్రకణంలోకి ఏ రూపము రావాలో ఆ రూపములోకి పైన చెప్పుకున్న ఏడు ధాతువులు భౌతిక శరీరానికి ఉపాధిగా ఉంటాయి. ఇదండి అవుట్లైన్. ఇది ఈ రూపం రావాలంటే మనకి ఎంత ఉంది, ఇదంతా కనపడేదంతా భౌతికతతో తయారయ్యేది. కానీ అవుట్లైన్ మనకు కనపడంది ఏదంటే ఆ కణం శుక్రకణం నుండి రావాలి. ఆ శుక్రకణం ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రలోకం నుంచి వస్తుందంట. చంద్రుడి నుంచే ఇస్తుంది ఇస్తాడట ఆ రూపం అనేది, ఆకారం అనేది, అవుట్లైన్ అనేది. కాబట్టి దాని నుంచే ఆ శుక్రకణంలోకి ఏ రూపమో ఆ రూపంలోకి మనం చెప్పుకున్న ఈ ధాతువులన్నీ భౌతిక శరీరంగా వచ్చి ఒక ఉపాధిగా ఉంటుంది ఈ శరీరం. చూడండి, ధాతువులు నిర్మాణ వ్యూహములు ఇక్కడ మళ్ళీ చక్కగా చెప్తున్నారు. ధాతువులు నిర్మాణ వ్యూహములు. కింద నుంచి మనం వెళ్దాం. ధాతువులు అంటే ఏంటి? రసము ధాతువు, దానికి అన్నమయ కోశము, రక్తము ప్రాణమయ కోశము, మాంసము మనోమయ కోశము, మేధస్సు బుద్ధి కోశము, అస్థి ఎముకలు నిర్వాణమయ కోశము, మజ్జ పరినిర్వాణమయ కోశము, శుక్రము మహాపరినిర్వాణము. ఎక్కడి నుంచి వచ్చిందండి శుక్రము? మహాపరినిర్వాణం నుంచి. అంటే అక్కడ ఆ పైన చంద్రుడు ద్వారా మనకి ఆ మహాపరినిర్వాణం నుంచి ఆ శుక్రములోకి ప్రవేశిస్తుంది. ఆ చంద్రుడిలో చంద్రుడు రూపం ఇస్తున్నాడు అని చెప్తున్నాం. ఇది ధాతువులు నిర్మాణ వ్యూహములు. మన మన ఈ యొక్క శరీరం ఎలా నిర్మాణం అవుతుందో చక్కగా వివరిస్తున్నారు ఇక్కడ మహర్షి గారు. అంటే ఈ ధాతువులన్నీ, ఈ సప్తధాతువులు ఒక్కొక్క లోకానికి సంబంధించినవి, ఒక్కొక్క కోశానికి సంబంధించినవి, ఈ శరీరంలో ఉన్న ఒక్కొక్క కోశానికి సంబంధించింది. కాబట్టి ఇది నిర్మాణ వ్యూహము. ఈ శరీరం ఒక నిర్మాణ వ్యూహము. ఈ సప్తధాతువులతో ఈ శరీరం నిర్మాణం అయ్యుంది అని చెప్తున్నారు. అంటే మన శరీరంలో ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఉన్న చెప్పుకున్నాం కదా, అవన్నీ ఉన్నాయి కదా, ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో సంబంధం ఒక ప్రక్క.
మన శరీరం లోపల ధాతువులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటితో సంబంధించిన మరొక ప్రక్క. ఇందాక చెప్పుకున్నాం కదండి, ఈ రసము ఇవన్నీ ఒక ప్రక్క ఉంటుంది, అవన్నీ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది ఒక ప్రక్క చెప్పుకున్నాం. ఇప్పుడు డీటెయిల్గా మనం వేసుకున్నాం, అక్కడ చక్కగా డివైడ్ చేసి ఒక ప్లాన్ వేసాం టేబుల్. కాబట్టి ఇవన్నీ ఏం చెప్తున్నారు, మన శరీరంలో ఏవైతే అక్కడ ఒక పక్క ఉన్నాయో వాటన్నిటితో సంబంధం ఇంకొక ప్రక్క. కాబట్టి మన శరీరం లోపల ధాతువులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటితో సంబంధించిన మరొక ప్రక్క మన లోపల ఉన్న నిర్మాణ వ్యూహంతో సంబంధించి ఉంటాయి. అంటే ఒకదానికొకటి ఇవన్నీ మనం ఒక టేబుల్ వేసుకున్నాం, అవన్నీ ఏ ఏ ఏ కోశాల్లో ఉంటాయని తెలుసుకున్నాం. కాబట్టి అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి రెండు ఉన్నాయి. ఈ రెండు కలిసి ఈ శరీర నిర్మాణ వ్యూహం జరుగుతోంది. ఆ రెండిటి సంబంధంతో వ్యూహము ఈ ఈ శరీర నిర్మాణ వ్యూహము జరుగుతుంది అని చెప్తున్నారు. అంటే నాభి దగ్గర నుంచి నాభి దగ్గర నుంచి మనం శరీరం పూర్తయ్యే వరకు నిర్మాణ వ్యూహములన్నీ తెలుస్తాయి. ఎలా తెలుస్తాయి? ఆ నాభి చక్కెర నాభి దగ్గర ధారణ ధ్యాన సమాధులు చేస్తే ఈ యొక్క కాయరూపము గురించి, ఈ యొక్క శరీరం నిర్మాణం ఎలా జరుగుతుందో తెలుస్తూ తెలుస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి ప్రతివాడికి నాభి దగ్గర నుండి ఒక వెండి తీగ ఉంటుంది, దాన్ని సిల్వర్ కార్డ్ అంటారు. ప్రతివాడికి ఉంటుంది, అందరికీ. అది ఎంత దూరం వెళ్ళినా బాగా రబ్ సాగే రబ్బర్ తాడు వంటిది. ఇది మీకు మనకు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, మనం నిద్రపోయినప్పుడు కలలకు అంటాం, ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఎక్కడెక్కడికో వెళతాం. అప్పుడు ఆ ఆ సూక్ష్మ శరీరానికి, అంటే కలలోకి అనేది ఏంటి, సూక్ష్మ శరీరమే కదా, ఎక్కడెక్కడో తిరిగేది. మనం బెడ్ మీదే ఉంటాం, మన నుండి బయటికి వెళ్ళేది సూక్ష్మ శరీరం. సో ఆ సూక్ష్మ శరీరానికి ఈ భౌతిక శరీరానికి ఒక ఇదిగో ఈ రబ్బరు తాడు వంటిది ఉంటుంది, దాన్ని వెండి తీగ అంటారు, సిల్వర్ కార్డ్ అంటారు. ఆ ఆ వెండి తీగకి ఎంత దూరం వెళ్ళినా, నువ్వు కొన్ని కోట్ల కిలోమీటర్లు వెళ్ళినా సరే అది సాగుతూ ఉంటుంది, ఏ ఇబ్బంది కలగదు. నువ్వు ఎన్ని లోకాలకి వెళ్ళినా అది ఉంటుందన్నమాట. ఆ తీగ శరీరం వదిలినప్పుడే మాత్రమే మనకి మరణం సంభవించిద్ది. అంటే ఎప్పుడు పోతుందంటే ఆ తీగకి మనకి ఎప్పుడు సంబంధం తెగిపోతుందంటే ఈ శరీరం వదిలేసినప్పుడే, ఆ వెండి తీగ వదిలేస్తేనే శరీరం పోయినట్టే లెక్క. కాబట్టి మరణం తర్వాత మాత్రమే మనకి దానికి దానికి మనకి సంబంధం ఉండదు. అప్పటి వరకు మనం ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసినా అది మనతోనే ఉంటుంది. అందుకే సూక్ష్మ శరీర ప్రయాణం చేసేవాళ్ళు ఎంతో అద్భుతంగా చేసొస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి నిజంగా మనకి మనందరికి చాలామంది మాస్టర్లకు తెలుసు, చక్కగా సూక్ష్మ శరీరం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ సిల్వర్ కార్డు అలా వెండి తీగలా మెరుస్తూ ఉంటుంది, ఎంతైనా వెళుతూ ఉంటుంది. మనందరం గమనించాం, చూసుకున్న వాళ్ళకి చూసుకున్న అనుభవ అనుభవం ఉన్న వాళ్ళకు ఉంటుంది, ఉంది అది. కాబట్టి ఏం చెప్తున్నారు ఇక్కడ, దానికి దీనికి మన సంబంధం ఉంటుంది. నాభి దగ్గర ఒక వెండి సిల్వర్ కార్డు ఉంటుంది, ప్రతివాడికి ఉంటుంది. అది అది సాగే గుణం ఉంటుంది ఆ వెండి తీగకి. ఆ తీగ శరీరం వదిలినప్పుడు మాత్రమే మనకి దానికి సంబంధం ఉండదు అని చెప్తూ, కనుక సూర్యుడి ద్వారా భూమి మీదకి కిరణాలు, చూడండి ఇక్కడ ఏం చెప్తున్నారు, సూర్యుడి ద్వారా భూమి మీదకి కిరణాలుగా దేవతలు దిగివచ్చి, చంద్రుడి మీదుగా పితృదేవతలు దిగివచ్చి, మన శరీర నిర్మాణం ఎలా చేశారో వ్యూహమంతా తెలుస్తుంది. సూర్యుడు ద్వారా భూమి మీదకి కిరణాలు దేవతలుగా దిగివచ్చి చంద్రుడి మీదుగా పితృదేవతలు, పితృదేవతలు అంటే అంటే మనకి శుక్రకణం కావాలి కదండి, తండ్రి వంశ పరంపర ఉంటుంది కదా, అది మనకి. సో ఆ విధంగా ఆ చంద్రుడి ద్వారా ఆ పితృదేవతలు దిగివచ్చి మనకి, అంటే పితృదేవతలు అంటే మనకి ఏదో ఈ వంశ పరంపర కాదండి, ఆల్రెడీ ఒక ఆత్మ అనుసంధానమై ఉన్న ఒక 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 వంశం ఉంటుంది మనకి, ఆత్మవంశము. అది అక్కడ చెప్పుకోవాల్సింది. మన ఫిజికల్ బాడీతో ఉన్న సంబంధ బాంధవ్యాలు శుక్రకణం కాదు ఇక్కడ, శుక్రకణమే కానీ కనెక్షన్ మాత్రం ఆత్మతత్వంతో ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు, సూర్యుడి మీద నుంచి సూర్యుడి మీద సూర్యుడి మీద చంద్రుడి మీద నాభి మీద ధ్యానం చేస్తే సూర్యుడి చుట్టూ ఉన్న కక్షలు, అలాగే నాభి దగ్గర ఉన్న స్పైరల్గా ఉంటుంది, ఒక ఉల్లిపాయ అడ్డంగా కోస్తే ఎలా రౌండ్ రౌండ్లుగా ఉంటుంది, అలా ఆ విధంగా ఇక్కడ మనకు ఒక స్పైరల్గా ఉంటుందన్నమాట. కనుక ఇన్ని విషయాలతో తేజోలోకములతో నిర్మాణమైనది మన రాశి చక్రము. కాబట్టి సూర్యుడి ద్వారా, మరొకసారి చెప్తున్నాను, సూర్యుడి ద్వారా భూమి మీద కిరణాలుగా దేవతలు దిగివచ్చి, అలాగే చంద్రుడి మీదుగా పితృదేవతలు దిగివచ్చి మనకి శరీర నిర్మాణం ఎలా చేశారో వ్యూహమంతా తెలుస్తుంది. సూర్యుడి మీద చంద్రుడి మీద నాభి మీద ధ్యానిస్తే, అంటే ఆ ధారణ ధ్యాన సమాధులు చేస్తే, సంయమం చేస్తే కనిపించేది ఏంటంటే సూర్యుడి చుట్టూ ఉన్న కక్షలు కనపడతాయి, అలాగే నాభి దగ్గర ఉన్న కక్షలు కూడా కనపడతాయి. సూర్యుడి చుట్టూ ఉంటే నీకు ఎన్ని గ్రహాలు ఎలా ఉన్నాయో అలా కనిపిస్తాయి. నాభి దగ్గర కూడా మనకి అలా రౌండ్ రౌండ్లుగా మనకి ఉల్లిపాయ కోసేస్తే ఎలా ఉంటుందో అలా అడ్డంగా కోస్తే ఆ స్పైరల్ మనకు ఆ పొరలు పొరలుగా కనిపిస్తుంటుంది. కనుక ఇన్ని విషయాలతో తేజోలోకములతో నిర్మాణం అనేది మన రాశి చక్రం, గ్రహచక్రం, జ్యోతిష్ చక్రం, వాటి దశలు, అంతర్దశలు, ఇన్ని రకాల కక్షలు మనలో కూడా ఉన్నాయని, దాని బొమ్మే మనమని, అంటే దాని యొక్క ఫిగరే మనమని, ఆ పిక్చరే మనమని తెలుస్తుందన్నమాట. అంతేగాక విడదీయరాని సంబంధం కూడా కలిగి ఉంటుంది. ఏదంటే ఆటికి మనకి. మన అజ్ఞానం చేత ఏమనుకుంటున్నాం, వేరుగా ఉన్నాం అనుకుంటున్నాం. ఈ జగత్తులో మనకున్న పరస్పరత్వం తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం ఆ విధంగా ధ్యానం చేస్తే మనకి ఆ జగత్తుకి మనకి ఉన్న పరస్పరత్వం తెలుస్తుంది. ఈ విధంగా మనం తెలుసుకుంటే ఇదండి మనకి తెలుసుకుంది. ఇప్పుడు నాభి చక్ర కాయ యూహే అంటే నాభి చక్రం మీద, ఈ యొక్క నాభి చక్రం మీద ధారణ ధ్యాన సమాధులు చేస్తే ఈ కాయము ఎలా నిర్మాణం అయ్యింది అనే వ్యూహము తెలుస్తుంది అని చక్కగా చెప్పుకొచ్చారు ఈ సూ ఈ సూత్రములో. ఇది మహానుభావులు ద్రష్టలు ఇచ్చిన ఈ సూత్రాలు మనం ఎంతో అద్భుతంగా మనకు అందించారు, మహాజ్ఞానాన్ని అందించారు. అందుకున్న వాళ్ళకు అందుకున్నంత, మనకి చిత్తశుద్ధితో మనం మరింత మరింతగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే చక్కగా అందబడతాయి తప్పకుండా మనకి. ఈ రోజుకి ఈ యొక్క నాభి చక్రం గురించి చాలా విశేషంగా మనం తెలుసుకున్నాం. మరి ఆ నాభిచక్ర దేవతకు చక్కగా సూర్యచంద్రులకు ఒకసారి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుందాం.
Patanjali Yoga Sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా pyramid house, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.